హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ఈరోజు ఒక డిఫరెంట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది మనకు కొంచెం తెలిసిన రెసిపీ లాగే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఫస్ట్ మనం ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందు ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇది మరీ గట్టిగా కలుపుకోకండి. గట్టిగా కలుపుకుంటే మనకి చపాతీ అనేది చాలా గట్టిగా రఫ్గా ఉంటుంది. సో కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనకి చపాతీలు అనేవి చాలా మెత్తగా ఉంటాయి. సో ఇలా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని దాంట్లో ఒక టూ ఎగ్స్ వరకు బ్రేక్ చేసుకొని వేసుకోవాలండి. దాంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకొని మళ్ళీ ఒకసారి మనం ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే చపాతీలు అనేవి అంత బాగా వస్తాయి. సో ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని మనం అన్నీ కూడా రౌండ్ బాల్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి జల్లుకుంటూ పిండి ముద్దను తీసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. కొంచెం రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చపాతీలు అనేవి పొంగుతూ మనకి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, పొరల పొరలుగా వస్తాయి కొంచెం. సో అందుకే ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. సో మనకి చపాతీ అనేది మంచిగా పొంగాలంటే కొంచెం ఇలాగా ఆయిల్ రాసుకొని మనం ఇలా మడత పెట్టుకొని చేసుకున్నామంటే మంచిగా పొంగుతాయండి చపాతీలు. సో చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ రాసుకున్న తర్వాత కొంచెం ప్రెస్ చేసుకుంటూ పొడిపిండి జల్లుతూ మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. దీనికి షేప్ అనేది ఏం అవసరం లేదండి, మన ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. మంచిగా షేప్లో కావాలి అనుకుంటే ఇలా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. సో నేను ఇలా మీకు చూపించడం కోసం ఒకటి కట్ చేసి ఇలా రోల్ చేసుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను చపాతీలన్నీ కూడా. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనం చపాతీ వేయడానికి మనకి సులువుగా ఉంటుంది. సో అందుకే ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను నేను. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీని ఇలా ఎగ్ మిక్స్చర్లో వేసి టూ సైడ్స్ ఎగ్ మనకి చపాతీకి పట్టేలాగా మనము డిప్ చేసుకోవాలన్నమాట ఎగ్లో. సో చూస్తున్నారు కదా, తర్వాత ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా డిప్ చేసుకున్న చపాతీని మనం ప్యాన్ మీద వేసుకోవడమేనండి. పైనుంచి మనం ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా డిప్ చేసేటప్పుడు ఈ ఆనియన్ పీసెస్ అనేవి రావన్నమాట. సో కాబట్టి ఇలా పైనుంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆనియన్ పీసెస్ తగులుతూ ఉంటే. సో అందుకే ఇలా పైనుంచి వేసుకున్నాను. అలాగే చుట్టూ కూడా మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో చపాతీ అనేది కుక్ చేసుకోండి. మరీ సిమ్లో కుక్ చేసుకుంటే మనకి అప్పడాలాగా వస్తాయి. సో మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా చపాతీ అనేది ఎలా పొంగుతుందో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ చేసేయండి. బాయ్.